మెడికల్ ద్వారా మేడ్చల్ కలెక్టరేట్ వరకు అందరి సహకారంతో ఇవాళ మీరంతా మీ సమక్షంలో మీ సహకారంతో మీ ఆశీర్వాదంతో నామినేషన్ వేసే అక్కడ ఉంది కాబట్టి దయచేసి అన్ని జిల్లాల అధ్యక్షులు వచ్చిందు అదేవిధంగా గౌరవ కార్పొరేటర్ వచ్చిందు సీనియర్ నాయకులు కూడా వచ్చింది కాబట్టి దయచేసి అందరం అందరికందరం ఇవాళ మేడ్చల్ కలెక్టరేట్ వరకు సైకిల్ మోటార్ క్యాబ్ కార్యాలయంలో వెళ్ళి నామినేషన్ వేసుకుందాం మేము మల్కాయి గడ్డ మీద ఎవిరే జెండా కాషాయ జెండా తెలిసే పార్టీ పార్టీ అంతా పార్టీ దాన్ని ఆపగలిగే దమ్మ రెండు పార్టీలు లేదనేది రేపు పదమూడో తారీఖు నాడు ఎన్నికలంగా తెలుస్తుంది ఎందుకంటే దొంగ దొంగ సర్వే రిపోర్ట్లతో దొంగ సర్వే రిపోర్ట్లతో రకరకాల కన్ఫ్యూ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అందకుండా ఏకపక్షంగా మల్కాజి ప్రజానికం అంతా కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయో ఎప్పుడు మోడీని గెలిపించుకుందాం ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ఓటేస్తాం ఎప్పుడు ఈటల ఓటేస్తాం చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు నా ఇరవై రెండు సంవత్సరాల ఇవాళ అనేక వర్గాల కోసం పోరాటం చేసిన దాంట్లో నేను భాగంలో ఉన్నా అంగన్వాడి అంగన్వాడి ఆయలు కావచ్చు నా ఆశా వర్గాలు కావచ్చు నా గ్రామ కార్యదర్శులు కావచ్చు నా సెకండ్ కావచ్చు నా ఆర్టీసీ కాలేజీ కావచ్చు అదేవిధంగా నా విఆర్ఏలు కావచ్చు నా విఆర్ఓలు కావచ్చు రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు నా టీచర్లు కావచ్చు ప్రభుత్వ రంగంలో పనిచేసే ఏ ఉద్యోగ కావచ్చు కాక ఎక్కడ టెంట్ ఉంటే ఎక్కడ ఉద్యమాలు ఆ ఉద్యమాల్లో గొంతు ఎత్తిన వ్యక్తి ఈటలని చెప్పి మనం చేస్తా ఉన్నా రేపు రేపు ఇది యుద్ధం లాగా మల్కాగిరి పార్లమెంట్ లో ఒక కురుక్షేత్ర యుద్ధం లాగా ధర్మానికి అధర్మానికి ఇక్కడ పూర్ణం జరగబోతా ఉంది గతంలో ముఖ్యమంత్రి ఏ కుట్రలు చేసిండో ఏ డబ్బు నమ్ముకున్నాడో ఏ దౌర్జన్య నమ్మకంలో మళ్ళీ ఆ దౌర్జన్యమే ఆడబ్బే నమ్ముకులు ఈ ముఖ్యమంత్రి గారు కూడా అనుభవం రావాలి రెండు వేల ఆరులో ఏం జరిగిందో రెండు వేల పదిలో ఏం జరిగిందో రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరిగిందో తెలంగాణ సమాజంలో మూడు మాయజేశం రాదు తెలంగాణ సమాజానికి సందర్భం వచ్చినప్పుడు పరిగీసి కొట్లాడే శక్తి ఉన్న సత్తా ఉన్న గడ్డ నా తెలంగాణ మాడే ప్రయత్నం చేయకండి ఆత్మగౌరవంతో మాడే ప్రయత్నం చేయాలని చెప్పి హెచ్చరిస్తూ నేను ఒకటే కోరుతున్నా తెలంగాణ వ్యాప్తంగా నా ఇరవై సంవత్సర కాలంలో పరిశ్రమటువంటి నాయకులు కావచ్చు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు లేదా ఈ మూడు సంవత్సరాలు కావచ్చు అన్ని వర్గాల ప్రజలతో ఇరవై ఏళ్ళుగా మీ కళ్ళ ముందు ఇంత స్థాయికి ఎదిగిన బిడ్డను రేపు గెలిపించుకోవడానికి ఏ ఇంటికి హాయిలే ఏ వాడ కట్టుకు ఆ వాడకే వెయ్యి విషయాలు గెలిపించుకోవాలని చెప్పి మీ సుట్టాలకు రండి అడ్డా పెట్టండి ఒక ఓటు కూడా పోకుండా ఇవాళ రెండు పార్టీలకు కాంగ్రెస్ పార్టీకి బిఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ దక్కకుండా ఏకపక్ష విజయంతో మీరంతా గొప్ప సంకేతాలు అదే ఇంతకు ముందే వంశీ కృష్ణ గారు వంశీ తిలక్ గారు వంశీ తిలక్ గారు నారాయణ గారు నారాయణ గారి కుమారుడు అని ఇంతకు చెప్పిండు సదా లక్ష్మి గారి కుమారుడు అని చెప్పి చెప్పిండు వారు ఉపన్యాసం చాలా బ్రహ్మాండంగా ఉండదు వారు చాలా బాగుంటారు కొత్త అభ్యర్థి కాదు ప్రజలకు కొత్త కాదు ఉద్యమానికి కొత్త కాదు రాజకీయాలకు కొత్త కాదు ఇవాళ వాళ్ళని కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఓటు వంచి తిలగారికి ఒక ఓటు వేసి రెండింటికి రెండు బాధ్యతలు సంపూర్ణంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ పేరు ఇంత పొద్దున్నే వచ్చి ఇవాళ సైకిల్ మోటార్ ర్యాలీ కార్ ర్యాలీలో పాల్గొంటున్న కార్యకర్తలకు నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇరవై ఐదు రోజుల పాటు మీకు మీరే కథానాయకులై ఎవరు పిలిచినా పిలవకపోయినా ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని మీరంతా గొప్ప మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరూ నమస్కేస్తూ చదువుకున్నా Please like, share and subscribe.